అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ రైతాంగమా, ఇంతటి గోస, ఇంతటి బాధ వత్తదని ఎవరు కూడా అనుకోలేదు. ఎందుకంటే యాసంగి రైతు భరోసా ఇప్పటికీ స్టార్ట్ అయ్యేది, షెడ్యూల్ కూడా విడుదలయ్యి జిల్లాల వారీగా లెక్కలు జరిగి రైతుల ఖాతాల్లో డిసెంబర్ మొదటి వారం నుంచి ప్రతి రైతు ఖాతాల్లో డబ్బులు జమ కావాల్సిన టైం. మొన్నదాకానేమో జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు, ఇప్పుడేమో గ్రామ స్థాయి ఎలక్షన్లు. మరి రైతుల సంగతి ఎట్లా ఉంది అంటే, యూరియా కోసం తన్నుక సచ్చినాము, వడ్లు కొనాలని ధర్నాలు చేసినాము, పంట నష్ట పరిహారం కావాలని దీక్షలు చేయాలన్నట, మన పంటలకు మద్దతు ధర కావాలంటే మళ్ళా కాంగ్రెస్కే ఓటేయన్నట. ఈ రకంగా ఉంది. పోయిన యాసంగి ఈ యాసంగి మన బతుకులు ఎట్లా ఉన్నాయి? అలాగే రైతులకు రోజు రోజుకు రైతాంగము ఏ రకంగా భూములు బీడు పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం ఉండదు, పెట్టుబడి సాయం ఉండదు, పంటలకు మద్దతు ధర ఉండదు, పంట నష్టపోతే వాళ్ళకు పంట నష్ట పరిహారం ఉండదు, రైతులకు ఏమన్నా జరిగితే కనీసం ఓదార్చే నాయకుడు రాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 119 మంది ఎమ్మెల్యేలు, 119 మంది నియోజకవర్గాలలో ఏ ఎమ్మెల్యే కూడా పోయి రైతు కుటుంబంలో పెద్ద ప్రమాదం జరిగిందంటే మాట్లాడియరు. ఒక రైతుది 3 ఎకరాల 4 ఎకరాల పత్తిని దున్నేసిన దుఃఖంతో ఆయన పోయి వాళ్ళు మాట్లాడియలే. ఎందుకంటే ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఓట్లే వీళ్ళకి అవసరం. తెలంగాణలో రాబందులు, నేను ఒకనాడు పాట రాసిన, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, రాబందుల రాజ్యంలో తెలంగాణ అని రాసిన. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము రాబందుల పాలాయ అని రాయాలి కొత్తగా మళ్ళా సాహిత్యాన్ని వెతుక్కొని. ఏ రకంగా ఉంది, ఏ రకంగా తగ్గుతూ ఉంది యాసంగి సీజన్. ఇప్పుడు మనకు రైతు భరోసా వేయాలి, ఎన్ని వేల కోట్లు వేయాల్సి ఉంది, ఎవరెవరికి ఎంత బాకీ ఉంది, ఎప్పుడు వేయబోతా ఉన్నారనే విషయాన్ని మీ ముందు పెట్టబోతా ఉన్నా. వీడియోను ఎండ్ వరకు చూడాలి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ, ఒక అన్నం పెట్టే రైతు భూమిని బీడి పెట్టుకుంటా ఉన్నాడు. ఒకనాడి పాలమూరు వలసలు, ఒకనాడు ఉన్న మొత్తం తెలంగాణ వలసపోయి గల్ఫ్ దేశాల్లో బతికినటువంటి బాధలు, పల్లె పల్లెనా పల్లేలు మొలిచేనా తెలంగాణలోన, పంట చేన్లు పాడి వాడిపోయేనా సాగు భూములలోన అని మనం ఏడ్చినటువంటి రోజులు మళ్ళా యాదిలోనే ఉన్నాయి, దగ్గరలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు నీళ్లు లేక కాదు, నియమాలు లేక కాదు, ఏమీ లేక కాదు, అసమర్థ పాలన అని చెప్పుకోవచ్చు దీన్ని. చాలా మంది అన్నారు, ఏమని అన్నారంటే, యాసంగి రైతు భరోసా చేసిన తర్వాతనే వీళ్ళు ఎలక్షన్లకు పోతే రైతులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుందరు, రాజకీయ నాయకులు వీళ్ళ పని వీళ్ళు చేసుకుందరు. మరి ఏంది అనేది ఒకసారి చూద్దాము. వీడియోను ఎండ్ వరకు చూడవలసిందిగా కోరుతా ఉన్నాను నేను మీ అందరినీ.
ఏం జరుగుతూ ఉంది ఈరోజు తెలంగాణలో? ఇగో ఈ యొక్క 2025-26 వానాకాలం ఈ సీజన్ సమయంలో సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్ళాలనే ఆలోచన ప్రభుత్వం ఉన్నది. దీంతో రైతులకు రైతు భరోసాను తొందరగా పంపిణీ చేయాల్సిందే. మరి ఇది కూడా 1 కోటి 53 లక్షల ఎకరాలకు ఇవ్వాల్సి ఉండగా 1 కోటి 48 లక్షల ఎకరాలకే తేల్చింది. ఇందులో కూడా కొంత కోత పెట్టి 1 కోటి 45 లక్షల 73 ఎకరాలకు పంపిణీ చేసింది. ఎప్పుడు? ఆనాకాలం. అప్పుడు కూడా గ్రామ స్థాయి ఎన్నికలకు వత్తదనే విషయంతో చూడుర్రి. ఇగో వానాకాలంలో వాళ్ళు ఆ సీజన్ సమయంలోనే సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్దామన్న ఆలోచనతోటి రైతు భరోసా చేసిండ్రు. దేనికోసం కాదు, ఆ టైంలో వేసింది. మరి ఇప్పుడు కూడా వీళ్ళు రైతు భరోసా వేసిన తర్వాత ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్లకు వచ్చేది ఉండే కదా. ఎందుకంటే ఘోరాతి ఘోరంగా వానాకాలం పంటలు నష్టపోయినాము, దిగుబడి చాలా తక్కువ వచ్చింది. ఒక్కొక్కలకు 5-6 ఎకరాలు నాటేసాం కానీ రెండు మూడు ట్రాక్టర్ల వాటిలు కూడా వెళ్ళలే. మరి అట్లాంటి టైంలో ఇప్పుడు ఇగో ఇంత కేసిర్రు, గిది తేల్చిర్రు, గిది చేసిర్రు. ప్రస్తుతం ఈ యాసంగి సీజన్, ఈ సీజన్లో మళ్ళీ ఏం చేస్తుందో, ఎలాంటి కొర్రీలు పెడుతుందో, ఎంతమందికి ఎన్ని భూములకు కోత పెడుతుందో తేలిని పరిస్థితి. తాజాగా ముగిసిన వానాకాలము మినహా కాంగ్రెస్ ఈ సీజన్లోనూ సరిగ్గా రైతు భరోసా అందించకపోవడం గమనార్హం. వాస్తవానికి ఇప్పటికే వేయాలి, ఇప్పుడు స్టార్ట్ కావాలి రైతు భరోసా. ఎందుకు స్టార్ట్ అయితలేదు అని అంటే కొన్ని ఉంటాయి దానికి కారణాలు. ఇయ్యో గిట్లా వీళ్ళు ఏం చేసిర్రు? రూకగ్రీవాలు, రూకగ్రీవాలు అంటే ఊర్లల్లో ఏకగ్రీవంగా ఎన్నుకుంటా ఉన్నారు దళారులు, కొంతమంది డబ్బున్నోళ్ళు. ఒక్కొక్కటి ఇగో సర్పంచ్ పదవి కోసం వాళ్ళు మొత్తం ఊరు నూరునే ఆగం చేస్తూ ఉన్నారు కొంతమంది. అట్లాంటి ఆశావాదులు. ఈ రోజే వచ్చినటువంటిది వార్తాపత్రిక 28/11 ఈరోజు. ఏకగ్రీవం చేసి డబ్బును అభివృద్ధికి వేచి ఉంచే యోచన, ఎంతైనా వేచి ఉంచేందుకు సిద్ధమవుతా ఉన్న ఏంది ఆశావాహులు. గద్వాల్ జిల్లా కొండపల్లిలో 60 లక్షలు పలికినటువంటి పదవి, గోర్ఖాల్ ఖాన్ దొడ్లే 53 లక్షలు, చింతకుంటలో 38 లక్షలు, శ్మశానానికి ఎకరం ఇచ్చే వారికే పదవిస్తామన్న వన్మాన్పల్లి ఆఫరు, పెళ్లిళ్ళు, జాతరకు, డీజేలకు, చావులకు వైకుంఠధామ రథం కావాలి, అట్లయితేనే మా ఊళ్ళో సర్పంచి. ఈ రకంగా ఆలయానికి ఎకరం ఇస్తా, ఇంటి నల్ల బిల్లులు కూడా కడతా, నన్ను సర్పంచ్ చేయండి ఒక్క దగ్గర. ఖమ్మం జిల్లాలో కోటితోటి అభ్యర్థి మేనిఫెస్టో విడుదల చేసిండు. ఇదైతే డైరెక్ట్ అన్నిట్లల్లో వచ్చింది. కోటి రూపాయలతోటి మేనిఫెస్టో రిలీజ్ చేసిండు. ఆడు గరిబోడా కాదు కదా. మరి ఇట్లాంటి వాళ్ళ గురించి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెట్టి అమాయకమైనటువంటి రైతులను బాధిస్తూ ఉన్నాడు కాదు.
ఇంకా మనం చూసుకుంటే చాలా ఉన్నాయి కథలు, ఒక్కటొక్కటి కాదు, మొదటి నుంచి గిడికెళ్ళి చూసుకుంటూ వద్దాం. ఏమంటా ఉన్నారు, ఏం చెప్పిర్రు, ఏం చెప్పి ఏం చేస్తా ఉన్నారు అనేది. ఇదిగో, ఎకరానికి 15,000 సహాయం చేస్తామని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు 12,000కు తగ్గించింది. ఇది మోసం కాదా? ఇది మోసమా కాదా అనేది చెప్పాలి. 12,000కు తగ్గించే సరే, ఈ విషయం మనం తెలుసు. ఇప్పుడు పంట వేసే సమయానికి పెట్టుబడి సాయం అంటున్న సమయానికి త్వరగా మనకు సరే ఇప్పుడున్నటువంటి విషయము 90 లక్షలకు పైగా ఎకరాల్లో రైతులు నష్టపోయినారు. ఎప్పుడు? ఆనాకాలము. నిపుణులు స్పష్టం చేసిర్రు ఈ విషయంలో. వానాకాలంతో పోలిస్తే ఇప్పుడు యాసంగి సగమే ఉంటుంది. ఏంది, వానాకాలము 1 కోటి 36 లక్షల ఎకరాల పంట సాగు అయితే ఈ యాసంగి ఓన్లీ 60 నుంచి 65 లక్షల ఎకరాల సాగు చేస్తామని నిపుణులు అంచనా చేసిర్రు శాటిలైట్ ద్వారా నిపుణులు. ఎందుకోసం అంటే ఆనాకాలం మనం వేసిందేమో ఇట వాయే, ఇగో 1 కోటి 36 లక్షల ఎకరాలు అయితే దిగుబడి యాడికెళ్ళి వచ్చింది? దిగుబడి లేదు, సరిగా ఏమీ లేదు. అప్పుడు ఎలక్షన్ల కోసమని రైతు భరోసా అందరికీ వేసిర్రు ఉన్నది ఉన్నట్టుగా. ఇప్పుడు దిగుబడి మొత్తం పంట నష్టం అయిపోయింది, దిగుబడి ఇయ్యరు నాయన అంటే వీళ్ళు చేసే కథ ఏంటంటే ఇప్పుడు ఈ యాసంగి సీజన్కు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది, ఇప్పుడు మన చేతిలో పైస లేదు. ఇప్పుడు అంచనా ఏంది అంటే 60 నుంచి 65 లక్షల ఎకరాల్లో సాగు అవుతుందని గుణగణాలు చెప్తా ఉన్నాయి. ఈ లెక్కన ఈ యాసంగిలో 70 నుంచి 75 లక్షల ఎకరాల వరకు రైతు భరోసా కోత పడుతుంది. ఎందుకంటే వీళ్ళు వేయకపోతే ఇగో ఈ 1 కోటి 36 లక్షల ఎకరాలు గింత మందం సాగు చేస్తే ఇగో ఇంత మందం బీడు ఉంటుంది, అంటే సగానికి పైగానే బీడు ఉంటుంది. అప్పుడు ఆ బీడున్న వీడికి ఇంకా ఏమంటా ఉన్నారు దీన్ని చూడరు. ఇగో మనకి ఇప్పుడు ఒకవేళ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటా ఉన్నారు అయితే రైతు బంధు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అన్నిటికీ వేసింది, కానీ ఇప్పుడు సరే బీడు ఉన్న వాళ్ళకు మేము వెయ్యమని చెప్తా ఉన్నారు కదా. ఈ లెక్కన రైతు భరోసా విడుదల చేస్తే ఈ లెక్కన ఈ యాసంగిలోను అక్షరాల 8,760 కోట్లు రైతులకు చేరాలి. కానీ సాగు చేసిన భూమికే రైతు భరోసా అంటే మాత్రము 3,600, 3,900 కోట్లు మాత్రమే పంపిణీ అవుతాయని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇంత రావాలి, 8,700 కోట్లు రైతులకు చేరాలి మొత్తం మనం సాగు చేస్తే. ఇప్పుడు మనం బీడు పెడుతున్నాం కదా, ఎందుకోసం బీడు పెడుతున్నాము? వీళ్ళు పంట నష్ట పరిహారం ఇయ్యరు, రైతు భరోసా ఇయ్యరు, రైతులను పట్టించుకోరు. యూరియా గురించే గుద్దుగా సచ్చినం, యూరియా దొరుకుతుందో దొరకదో, అసలు దేనికి రేట్ ఎంత ఉంటుందో తెలియదు. ఇసొంటి వ్యవసాయం చేసుడు కంటే ఈడికెళ్ళి వెళ్ళిపోయింది నయమని దుబాయ్ పోయేటోళ్ళు కొంతమంది, గల్ఫ్ దేశాల పోయేటోళ్ళు కొంతమంది, వేరే రాష్ట్రాల పోయేటోళ్ళు కొంతమంది. అంతెందుకు, ఆంధ్ర నుంచే మన రాష్ట్రానికి వచ్చినటువంటి వలసవాదులు ఉంటే ఇప్పుడు మనం ఆంధ్ర పోయి బతికే పరిస్థితి వచ్చింది. ఆంధ్ర పోయి బతికే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా రైతులకు పంట నష్టం జరిగితే ఖచ్చితంగా జరిగినటువంటి పంట నష్టాన్ని ఎంక్వైరీ చేసి ఆ పంట నష్ట పరిహారాన్ని ఇస్తా ఉన్నది కూటమి ప్రభుత్వం.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నదంటే గడ్డి వీక్తా ఉందనేది ఇక్కడ మనకు స్పష్టంగా లెక్కల ద్వారా కనబడతా ఉంది. ఈ పంపిణీ లెక్కన చూసుకుంటే ఇప్పుడు మనకు ఏ లెక్కన ఎకరానికైనా ఇంచుమించు వీళ్ళు 5,000 కోట్ల వరకు మన రైతులు నష్టపోతారు అనేది లెక్కలకు వస్తా ఉన్నటువంటి ముచ్చట. ఇంకా వీళ్ళ కథ ఒక్కట్లేదయ్యా. యూనివర్సిటీలో ప్రయోగం, సాగు విస్తీర్ణం లెక్కలు, శాటిలైట్ సర్వే సాంకేతికలు. అంటే వీళ్ళు శాటిలైట్ ద్వారానే సాంకేతికలు. ఇంతకు ముందేమో కేసీఆర్ ఉన్నప్పుడు ఊరూరుకు తిరిగి అంటే ఏదన్నా ఉంటే దాన్ని చూసుకొని చేద్దురు. ఇప్పుడు ఒకవేళ శాటిలైట్ ద్వారా వీళ్ళు సర్వే కనబడతా ఉంది కదా, సాగు విస్తీర్ణ లెక్కలకు శాటిలైట్ సర్వే సాంకేతికను వినియోగించాలని సర్కారు నిర్ణయం తీసుకుందట. సర్వత్రా విమర్శలు వ్యక్తం అవుతున్నప్పటికీ ప్రపంచమంతా రైతులకు మేలు చేసేందుకు సాంకేతికలు వినియోగిస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రము రైతులకు నష్టం చేసేందుకే సాంకేతికం వినియోగిస్తుందని ఆరోపిస్తున్న విషయం కనబడతా ఉంది. ఎందుకంటే శాటిలైట్ ద్వారా వీళ్ళు చేసే సర్వే ఒకవేళ పంటను సరిగ్గా క్యాచ్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఏదైనా జరగచ్చు. అప్పుడు ఏమవుతుంది, మళ్ళా రైతులకు పడేటోనికే కొంతమందికి పోయిన యాసంగిన సగం మందికి రైతు భరోసా పడి ఒక్క ఇంటి పక్క ఇల్లులోకి ఒకళ్ళకి పడ్డది, ఒకళ్ళకి పడలే. ఇంటి పక్క ఇల్లులకి ఒక గల్లీలో నలుగురికి పడితే 10 మందికి పడలే. ఇగో ఇదే శాటిలైట్ సర్వే మళ్ళా యాసంగిన కూడా. ఏం మాట్లాడదాం ఇప్పుడు? ఏమన్నా అంటే ఎన్నికల కోడ్ ఉంది. ఇంకా వీటి గురించి లెక్కలు పెట్టుకుంటూ పోతే నాయన వీళ్ళందరూ చెప్తా ఉన్నారు ప్రపంచం అంతా. ఇప్పుడు అదంతా ఎందుకు, నరేంద్ర మోడీ గారే మనకు బీహార్ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చూడుర్రి, మనకు సంబంధించి నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే రైతుల కోసము పిఎం కిసాన్లో 9,000 రూపాయలు పెంచుతాము అని దాంట్లో డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఒకవేళ బీహార్ ఎలక్షన్లో ఓడిపోయి ఉంటే ఇవ్వకపోవు కావచ్చు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా బీహార్లో ఇస్తాడా? బీహార్లో ఇస్తే భారతదేశం అంతటా ఇస్తాడా? రైతుల కోసం ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచన చేస్తూ ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం ఎందుకు ఆలోచన చెయ్యది? అంత హీనంగా అంత నీచంగా కనబడతా ఉండరా రైతులు అంటే? ఏ ఎలక్షన్లతో వీళ్ళకి బుద్ధి చెప్పాలి? ప్రజలన్నా కొంచెం మారి, ప్రజలన్నా కొంచెం బాలమైన వాళ్ళకు తెచ్చుకొని వీళ్ళకు బుద్ధి చెప్తారేమంటే వీళ్ళు ప్రజలు కూడా మారేటట్లేదు. అది అంటే చూడు, కరోనా వచ్చినప్పుడు దానికి అదో ఆటోమేటిక్గా తెలియకుండా మన బాడీలో ఇన్ఫెక్షన్ అయిపోయి మనంతలా మనమే చచ్చిపోతుంది చూడు. ఇప్పుడు మన చెడ్డ అలవాట్లు, మనకున్నటువంటి కుల వ్యామోహము, ఆ పార్టీ వ్యామోహము, ఏదో వ్యామోహంలో పడి రైతు అనేటోడు అంతరించిపోయి చచ్చిపోతా ఉన్నా కానీ ప్రజలు పట్టించుకునేటట్లేరు. అందులోనే రైతులు ప్రజలు అంతా గాలే, అందులో నేను ఒక్కొని కూడా.
ఇగో గిది మన బతుకులు. పొద్దుగాల లేవంగానే ఎవడో డోలు కొట్టిండు, ఎవడో డప్పు కొట్టిండు, ఎవడో బ్యాండ్ కొట్టిండు, ఎలక్షన్ల నగారం మోగింది, ఇక మనం ధూమ్ధామ్ చేద్దామంటే 10 రోజులల్లా వాడు గెలిచినోడు కుర్చీలో కూర్చుంటాడు. ఇక నువ్వు అట్టోనివి బీడి పెట్టుకొని రోడ్డు మీద అవ్వా అయ్యా అనుకుంటా అడుక్కోవాలి. తర్వాత ఎలక్షన్లు అయిపోయినాక నిన్ను దేకేటోడు కూడా ఉండడు. ఆడ రోడ్డు మీద ఉన్నటువంటి ప్లాస్టిక్ గ్లాసులు, ఆ పేపర్ కనబడతా ఉంటాయి. ఇగో ఇది ఉన్నది ఉన్నట్టుగా ఉన్న మాట అని నేను అనే మాట. ప్రజలారా, గింతటి జరుగుతూ ఉంటే మరి మనము ఏం చెప్పాలి, ఏం కథ అనేది మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఇక ఇప్పటి గురించి మనం ఏం మాట్లాడుకున్నా మనకేం లాభం లేదు. ఈ 2023-24 యాసంగి గురించి, అప్పటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. rythuBharosa గురించి నేను ఇంతగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే, అక్షరాల 4,20,000 ఎకరాలు పంట నష్టం జరిగింది అని సీఎం రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు సారు చెప్పిన మాట. 4,20,000 ఎకరాలు. మరి ఆ రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలి కదా. ఇస్తేనే వాళ్ళు ఎంతనో కొంత యాసంగిన ముందుకొచ్చి, ఇప్పుడు మనం చూసాం, సగానికంటే తక్కువ ఇప్పుడు సాగు చేస్తూ ఉన్నారు భూమి. వర్షాలేమో ఘోరంగా ఎక్కువ వర్షాలు పడితే సాగు తక్కువ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చేతిలో పైకం లేదు, దిగుబడి రాలేదు, ఉన్నాయి అమ్ముకొని ఈ కొంతమంది సాగు చేస్తూ ఉన్నారు. వీళ్ళను కూడా సంకనాకిస్తే తెలంగాణలో ప్రతి బీడు భూమే ఉంటుంది. మొత్తం ప్రైవేట్ కంపెనీలు పెట్టుకోవచ్చు, ఫామ్ హౌజులు పెట్టుకోవచ్చు, ఇవి పెట్టుకోవచ్చు, అవి పెట్టుకోవచ్చు. వాటి కోసం ఇంకొక 3 ఏళ్ళు ఎదురు చూస్తే అయిపోతుంది కథం. తెలంగాణ రైతు అనేటోడు కనుమరుగైపోతాడు. ఎక్కడ చూసినా, ఏ మూలం చూసినా 100 మందిలో 10 మంది కూడా ఉండరు. అది రాబోయే రోజుల్లో రాబోతా ఉందేమో నేను కూడా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మనం కూడా ఇది ఎక్కడ రోజులు నడిపియం, ఎటో ఎటో వెళ్ళిపోతాం. ఉన్న భూములు బీడి పెట్టేసి ఏదో చూసుకొని కథం ఎగిరిపోవాలి పిట్టే మళ్ళా బయట దేశాలకు. అంతటి ఘోరంగా జరుగుతూ ఉంది. ఆలోచన చేసి ప్రజలు మారాలి, ఫస్ట్ పబ్లిక్ మారాలి. ఈ ఎమ్మెల్యేలను వీళ్ళను వాళ్ళని అడుగు. అప్పుడు మన సాయన్ అన్నాడు చూడరు ఒకసారి వీడియోలా. మనము నిలువు దోపిడీ చేసుకునేకి రెడీ అయినప్పుడు వాళ్ళు నిలువు దోపిడీ చేసుకొని ఇస్తారు, తర్వాత సర్వం దోపిడీ చేస్తారు. అంతకుమించి ఇంకేమున్నది? ప్రతి ఒక్కళ్ళకు అల్లారా మనం మారుదాము, ప్రపంచాన్ని కాదు మన రాష్ట్రాన్ని మార్చుకుందాం. ఫస్ట్ మన ఇల్లును మార్చుకుందాం, తర్వాత గ్రామాన్ని, తర్వాత మన మండలాన్ని, జిల్లాని, మన రాష్ట్రాన్ని మార్చుకునే ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.